V news Telangana news కి స్వాగతం. మియాపూర్ పోలిస్ స్టేషన్ పరిధిలోని మహిళ కిడ్నాప్ ఆపై రేప్ కేసును మియాపూర్ పోలీసులు ఛేదించారు. ఈ కేసులో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. చందానగర్ శాంతినగర్ కు చెందిన నిందితులు బాలకుమార్ అలాగే మహేష్ గా పోలీసులు గుర్తించారు. నిందితుల వద్ద నుంచి యాక్టివా వాహనం, రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. మియాపూర్ ఏసీపీ శ్రీనివాస్ కుమార్ మాట్లాడుతూ తమకు ఇరవై ఒకటవ తేదీన డయల్ హండ్రెడ్ కు ఫిర్యాదు వచ్చిందని తెలిపారు. ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒక మహిళను కిడ్నాప్ చేశారనే ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై నిర్ధారించుకుని మూడు గంటల వ్యవధిలోనే కిడ్నాప్ కు గురైనటువంటి మహిళను రెస్క్యూ చేశామన్నారు. మహిళను కిడ్నాప్ చేసిన ఇద్దరు నిందితులను గుర్తించామని తెలిపారు. నిందితులు ఇద్దరిపై పాత కేసులు ఉన్నాయని చెప్పారు. కిడ్నాప్ కు గురైన మహిళపై నిందితులు ఇద్దరు కూడా అత్యాచారం చేసినట్లు దర్యాప్తులో గుర్తించామని తెలిపారు. నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని పేర్కొన్నారు.
కొద్దిగా అంటే she mentally ill health, ఆమె మెంటల్లీ సరిగా లేదు ఆమెకి. కాబట్టి ఆమెను బలవంతంగా స్కూటర్ మీద, ఆమె యాక్టివా వెహికల్ మీద ఎక్కించుకొని తీసుకుపోవడం జరిగింది. మనం తర్వాత ఆమెని ఐడియా బొల్లారం దగ్గర ట్రేస్ చేయడం జరిగింది. ఆమెని అక్కడ అక్కడైతే ఆ బుషెస్ ఓపెన్ ప్లేస్ ఉన్నాయో అక్కడ తీసుకెళ్ళి వాళ్ళని ఆమెని సెక్షువల్ అసాల్ట్ చేసి ఆమె ఏం కూడా చెప్పలేకపోతా ఉంది. ఏం జరిగిందంటే కూడా ఆమె చెప్పలేకపోతా ఉంది, ఏం మాట్లాడడం లేదు, ఆమె పేరు కూడా ఏం చెప్పలేదు ఆమె. కాబట్టి ఇది జరిగిన ఇన్సిడెంట్. ఇది ఇది ఇటువంటి హీనియస్ క్రైమ్ కాబట్టి దీంట్లో సివియర్గా మేము కూడా అంటే ఇటువంటి వాటి మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం, రెస్క్యూ టీమ్స్ పెట్టుకోవడము, ఇమీడియట్గా టీమ్స్ ఫామ్ చేయడం, వీళ్ళు పట్టుకోవడం చేయడము, ఇవన్నీ కూడా జరిగినాయి అన్నమాట. ఇటువంటివి కాకుండా మా ఏరియాలో ఈ గస్తీ ముమ్మరం చేయడం ఇటువంటివి చేస్తాము అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాను. మాకు ఇరవై ఒకటో తారీఖు నాడు రాత్రిపూట హండ్రెడ్ డైల్ కంప్లైంట్ ఒకటి రావడం జరిగింది. మాకు రాత్రి రెండు గంటలకు అందా రెండు గంటలకు కంప్లైంట్ రావడంతో మా పెట్రోల్ కార్ ఎంబడి అందరినీ అలర్ట్ చేసింది. కంప్లైంట్ ఏమంటే ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒక అమ్మాయిని, ఒక లేడీని కిడ్నాప్ చేయడం జరిగిందని చెప్పేసి కంప్లైంట్ రావడం జరిగింది. మియాపూర్ జంక్షన్లో, మియాపూర్ క్రాస్ రోడ్స్ దగ్గర. ఎంబడే మా నైట్ టీమ్స్ అన్నీ అలర్ట్ అయినాయి. మా స్టాఫ్ అంతా పోలీస్ స్టేషన్ స్టాఫ్ అలర్ట్ అయిన తర్వాత టీమ్స్ ఫామ్ చేసి ఈ కిడ్నాప్ నిజమే అని నిర్ధారించుకున్న తర్వాత టీమ్స్ ఫామ్ చేసిన తర్వాత ఒక వితిన్ త్రీ అవర్స్లో ఆ లేడీని ఎవరి ఎవరైతే కిడ్నాప్ జరిగిందో ఆ లేడీని రెస్క్యూ చేయడం జరిగింది. అంటే ఎవరినైతే పట్టుకో ట్రేస్ చేయడం జరిగింది ఫస్ట్. దాని తర్వాత టీమ్స్ ఏవైతే ఫామ్ చేసామో ఈ కేసు కట్టడం, కిడ్నాప్ కేసు కట్టడం జరిగింది. దాని తర్వాత అమ్మాయిని ఎగ్జామినేషన్ పంపిస్తే అమ్మాయి సెక్షువల్ అసాల్ట్ జరిగిందని చెప్పేసి డాక్టర్స్ కూడా డిక్లేర్ చేయడం, సర్టిఫై చేయడం జరిగింది. దాని తర్వాత మా టీమ్స్ ఏవైతే ఉన్నాయో మాకున్న క్లూస్ తోటి వర్కౌట్ చేసి ఇద్దరు అక్యూజ్డ్, ఒకతని పేరు బాలకుమార్, ఇంకో అతని పేరు మహేష్, వీళ్ళిద్దరూ చందానగర్లో ఉంటారు. వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఇంతకుముందు ఆల్రెడీ ఇంతకుముందు ఒక అతను బాలకుమార్ ఎనిమిది కేసుల్లో ఇన్వాల్వ్ అయినాడు చందానగర్ పిఎస్లో. మరి మిగతా పోలీస్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో ఆర్సీపురం, చందానగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఎనిమిది కేసులు ఆల్రెడీ ఇన్వాల్వ్ ఉన్నారు వేరే కేసుల్లో. అంటే రేప్ కేసు కాదు, వేరే కేసులో ప్రాపర్టీ అఫెన్స్ మిగతా కేసులలో ఉండడం జరిగింది. అలాగే అతని వెంబడి ఇంకొక ఎక్యూజ్డ్ మహేష్ అని చెప్పేసి అతను మర్డర్ కేసులో ఉన్నాడు, ఒక ప్రాపర్టీ అఫెన్స్ కేసులో ఉన్నాడు. వీళ్ళని పట్టుకొని జరి- పట్టుకోవడం జరిగింది. వీళ్ళని ఆ, కోర్టు ముందర వీళ్ళని ప్రజెంట్ చేస్తూ ఉన్నాం. మీకు ఒక.